నేను ఇప్పుడు social welfare residential school Velpur Armoor దగ్గర ఉంటుంది. ఇది నిజామాబాద్ జిల్లా. ఇక్కడ ఉన్నాను. ఈరోజు మార్నింగ్ ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది ఈ స్కూల్లో. ఒక ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అబ్బాయి సంతోష్ అనే అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడు. అక్కడ ఆ కాంపౌండ్ వాల్ కనబడుతుంది కదా, అది దూకి బయటికి వెళ్ళి అక్కడ డిగ్రీ కాలేజ్ వెనకాల క్యాంపస్లో ఒక చెట్టుకు ఊరేసుకొని చనిపోయాడు. ఆయన్ని నేను చూసి వచ్చాను. అట్లాగే వాళ్ళ క్లాస్మేట్స్తో కూడా మాట్లాడాను నేను 1-to-1గా. ఈ టీచర్స్ అందరూ ఎవరు లేకుండా ఒక గంట సేపు నేను వాళ్ళతో ముచ్చరించాను, నేను మాట్లాడాను. సో నాకు తెలిసింది ఏంటంటే ఈ అబ్బాయి పాపము కొంచెము చాలా డిస్టర్బ్గా ఉన్నాడు. ఎందుకంటే ఒక 4 సబ్జెక్ట్స్లో అబ్బాయికి బ్యాక్లాగ్స్ ఉన్నవి. అందులో ఒకటి సప్లిమెంటరీలో పాస్ అయ్యాడు, ఇంకా మిగతా 3 ఉన్నవి. సో పాపం తెలుగు మీడియం అబ్బాయి ఇంగ్లీష్ మీడియంకి వచ్చాడు. తర్వాత ఆయన జూన్ 1కు రావాల్సింది రీఓపెనింగ్కి జూలై 9 అంటే నెల 9 రోజుల తర్వాత రావడం జరిగింది. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్ ఏమో దుబాయ్లో ఉన్నారు, వాళ్ళ అమ్మనేమో హైదరాబాద్లో పనిచేస్తుంది. సో ఇంట్లో వాళ్ళ అన్నలు ఉన్నట్టుంది. సో ఆ అబ్బాయి కొంచెం మానసికంగా డిస్టర్బ్లో ఉన్నాడు. మేబీ ఇంట్లో మరి ఎలాంటి కండిషన్ తెలియదు కానీ, బట్ ఇక్కడ చూసినంత వరకు నేను ఇక్కడ కండిషన్స్ చాలా బాగానే ఉన్నవి. తర్వాత ప్రిన్సిపాల్ కానీ టీచర్స్ కానీ బాగానే ఉన్నారు, వాళ్ళ క్లాస్మేట్స్ కూడా బాగానే ఉన్నారు. సో కొన్ని చిన్న చిన్న సమస్యలు హాస్టల్లో రెసిడెన్షియల్ పార్ట్లో ఉన్నవి. అంటే మనకు డార్మిటరీ అనేది గొప్పగా లేదు. సో కానీ బట్ బాగానే ఉంది. సో ఇది మనము మళ్ళీ దీన్ని ఏదో చాలా నెగిటివ్ తీసుకెళ్తారు. బట్ దీనికి సంబంధించి మనం సైకాలజిస్ట్తో మాట్లాడి సో ఇలాంటి విషయాల మీద ఎట్లాంటి కౌన్సిలింగ్ ఇవ్వాల్సి వస్తుంది అనేది మనం తీసుకోవాలి. సో ఇది మీ అందరికి చెప్దామని నేను చిన్న షూటింగ్ ఇస్తాను.